హలో అందరికీ, welcome back to our channel A V S Kitchen Diaries. ఈరోజు వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ ఎర్రకందిపప్పుతో కర్రీలా చేసుకుంటే సూపర్ tasty గా ఉంటుంది. దీన్ని రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి తినొచ్చు. చాలా tasty గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను ఒక కప్పు ఎర్రపప్పు తీసుకుంటున్నాను. దీన్ని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇందులోకి నీళ్లు పోసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు నాననివ్వాలి. ఎర్రపప్పు ఒక పది నిమిషాలు నానితే తొందరగా ఉడికిపోతుంది. అందుకని తప్పకుండా ఒక పది నిమిషాలైనా నానబెట్టుకోవాలి. నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగిన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా మనము కడిగి నానబెట్టుకున్న ఎర్రపప్పును కూడా వేసుకోవాలి. ఎర్రకందిపప్పు వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇది నూనెలో కొద్దిగా మగ్గే వరకు కలుపుకొని తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలను వేసుకోవాలి. టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఎర్రపప్పు టమాటాలు బాగా కలిసే విధంగా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ టమాటాలను కాస్త మగ్గనివ్వాలి. తర్వాత ఈ టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత మూత తీసి ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకు గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఎర్రపప్పు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఎర్రపప్పు ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఎర్రపప్పు చేసుకోవటానికి ఎక్కువ టైం కూడా అవసరం లేదు, చాలా తొందరగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్ tasty గా ఉంటుంది. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని వేడివేడి అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి సూపర్ tasty గా ఉంటుంది.
ఈసారి ఇలా నేను చూపించిన విధంగా తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఈ పప్పులో పోషక గుణాలు చాలా ఉంటాయి. తప్పకుండా ఈసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. ఈ ఎర్రపప్పులో పోషక విలువలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది చేయటానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా tasty గా కూడా ఉంటుంది. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.